భక్త మహాశయులకు విజ్ఞప్తి. చిలుమూరు ఉభయ రామలింగేశ్వర స్వామివారి క్షేత్రము ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శని అమావాస్య. ఈ శని అమావాస్యని పోలాల అమావాస్య అని కూడా మనం చేస్తాము. ఈ పోలాల అమావాస్య నాడు పార్వతీ అమ్మవారిని పూజించడం, గౌరీదేవిని కంద గౌరీ వ్రతము, కంద పిలక తెచ్చి చెట్టుతో ఉన్న చిన్న పిలకని అమ్మవారికి గౌరీ పూజ చేస్తాం. దానితో పాటు శనివారం నాడు అమావాస్య రావటం చాలా విశేషమైనది. ఇది మఖా నక్షత్రంతో కూడి ఉన్నది. అమావాస్య ఉదయం పదకొండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉండి, ఈ అమావాస్య నాడు ఉదయము తొమ్మిదిన్నర నుంచి పదిన్నర వరకు, ముఖ్యంగా రాహుకాలము. ఈ సమయంలో మనం అమ్మవారిని పూజిస్తూ, రాహువుని పూజిస్తూ, రాహు కేతువులిద్దరికీ అభిషేకం చేసుకోవటము, నిమ్మకాయ డొప్పలో ఆవు నేతితో దీపారాధన చేయటము చాలా విశేషమైనటువంటిది. శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ అమావాస్య ఈశ్వరుడికి చాలా విశేషమైనటువంటిది. అలాగే పార్వతీ అమ్మవారికి కూడా చాలా విశేషమైనటువంటిది. స్త్రీ శక్తి రూపంలో మనం అందరం కూడా శ్రావణ మాసం అంతా గౌరీదేవిగా అలాగే లక్ష్మీదేవిగా అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ విశేషమైనటువంటి అమావాస్య నాడు చండీ హోమము చేయటం అనేది చెప్పుకోదగినటువంటి విషయం. ఈ చండీ హోమం చేయటం వల్ల మనకున్నటువంటి ఈతి బాధలన్నీ కూడా పోతాయి. శని అమావాస్య నాడు ఈశ్వరుడికి అభిషేకము చేయటం వల్ల మనకున్నటువంటి అష్టదరిద్రాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పోతాయి. దానికి తోడు శనివారం నాడు, ఈ శని అమావాస్య నాడు శనేశ్వర స్వామి వారికి మన శక్తి కొద్దీ నువ్వుల నూనెతో అభిషేకం చేయటము, అలాగే నువ్వులను, నల్ల నువ్వులను దానము చేయటము, నల్లని వస్త్రము దానము చేయటము చేయటం వల్ల అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలనాటి శని ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ శనిగ్రహం యొక్క ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పరిహారం అవుతాయి. కనుక భక్త మహాశయులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని శని అమావాస్య ఆగస్టు ఇరవై మూడో తారీఖు వచ్చేటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదులో వచ్చినటువంటి ఈ అమావాస్యని అందరూ ఉపయోగించుకొని మీ శక్తి కొద్దీ పూజా విధానాలని లేదా అభిషేకాలని చేసుకోవటం ఉత్తమమైనటువంటిది.